నా పేరు తూలుగు శాంతి నేను కొత్తూరు వన్ సచివాలయ పరిధిలో వాలంటీర్ గా పనిచేస్తున్నాను మేము ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నామని చేస్తున్నామని వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవం జగన్ సార్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు అందుబాటులో తీసుకెళ్లడమే కీలక పాత్ర పోషిస్తున్నాం ప్రజలకు మా వంతు సేవ చేస్తున్నాం యాభై ఇళ్లలో మేము ఇప్పుడు కుటుంబ సభ్యులం అయిపోయాం రాష్ట్రంలో రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్లు సైన్యం ఇంత మంచి చేస్తున్నా ప్రతిపక్షాలు ఎల్లో మీడియా మమ్మల్ని తప్పు పెడుతూనే ఉన్నారు ఎప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు బహిష్ విస్తరించలేదు ఇది కేవలం ప్రతిపక్షాలు ఎల్లో మీడియా మమ్మల్ని చీల్చి లబ్ధి పొందాలని చేస్తున్న దుష్ప్రచారం మేము ఎప్పుడూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయం ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు సంక్షేమ పథకాలు అమలు చేయడమే మా బాధ్యత నా పేరు శివకుమార్ నేను కొత్తూరు గ్రామం అనకాపల్లి మండలంలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వాలంటీర్లు బహిష్కరిస్తున్నారు అనే వచ్చే వార్తలు అవాస్తవం ఇది కేవలం కల్పితాలకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఎన్నో సంక్షేమ పథకాలు జనాలకి చేరువు చేయడానికి తోడ్పాటు పడుతున్నాము అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు రావడానికి మా వంతులు కృషి చేస్తున్నాము ఈవేళ ప్రతిపక్షాలు మాత్రం మా మీద ఎక్కడ లేని సానుభూతి చూపిస్తున్నారు మాకు ఇంత పేరు ప్రఖ్యాతలు రావడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వారికి మేము ఎప్పుడు తోడ్పాటుగా ఉంటాము వాళ్ళు చేసే మంచిలో మేము మా భాగస్వామ్యం ఎప్పుడు ఉంటుంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఏ కార్యక్రమాలు చెయ్యం విఆర్ విచ్చు జగన్